Group 1లో 60 పెంచారు, ముష్టి 60 పెంచారు. Group 2 గ్రూప్ 3లో 1000 పోస్టులు, అదే బాల్మూర్ వెంకట్ 1000 పోస్టులు ఇచ్చి యాడ్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాడు. మరి ఇంతవరకు అది 1000 పోస్టులు, కనీసం 200 పోస్టులు కలిపే సిచ్యువేషన్ లేదు. మరి ఇది నిరుద్యోగులను మోసం చేయలేదా? అదే ఈ బల్మూర్ వెంకట్ని, కోదండరాముని, రియాజ్ సార్ని, వీళ్ళని ఈ సార్ అంటే అసలు మా నోరు గలీజ్ అయిపోతుంది అసలు. వీళ్ళు రెచ్చగొట్టి పోవడం వల్ల మేము ఈ కాంగ్రెస్ కార్యకర్తలను గెలిపిస్తే ఇప్పుడు మమ్మల్ని బల్మూర్ వెంకట్ని భుజాల మీద మోసినాం. మన అశోక్ నగర్ లీడ ఇవాళ మా భుజాలకి తొక్కుతుండు. ఇవాళ నువ్వు ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఉన్నప్పుడు నేను నల్గొండ నుంచి ఫోన్ చేస్తే నువ్వు అర్ధ గంట మాట్లాడినావు, ఇవాళ అరగంట అర నిమిషం మాట్లాడతలేవు. మరి నీకెందుకు అంత ఎమ్మెల్సీ కాగానే నీకు అంత కొమ్ములు వచ్చినాయా? ఈ నిరుద్యోగులంతా ఈ 50 తెలంగాణ చూస్తున్నది. ఇవాళ 5000 మంది నిరుద్యోగులు వచ్చారు. నేను ఒక కాంగ్రెస్ వాదిని అయి ఉండి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంటే సిగ్గు అనిపిస్తుంది అసలు. మనము బీఆర్ఎస్ ప్రభుత్వం ఊళ్ళల్లో పోతే పోస్టులు అయ్యి మీకు జాబ్లు అయ్యి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టిరు కదా, మీకు జాబ్లే అని విమర్శిస్తూ తలకాయ ఏడబెట్టుకోవాలని అర్థమైతలేదు. నువ్వు ఒక్కొక్క జోన్లలో Group 2 గ్రూప్ 3 పోస్టులు అసలు పెంచలే, అది కళ్ళు లేపేలేవాడా. ఎక్స్ఐఎస్ఐ డిఎస్సి గ్రూప్ 1లో డిఎస్పీ హైట్ తగ్గించిండు. గ్రూప్ 2 ఇది గ్రూప్ 2లో ఎక్స్ఐఎస్ఐ అది హైట్ తగ్గియలేదు. డిఎస్పీ హైట్ గ్రూప్ 1లో తగ్గించినప్పుడు ఎక్స్ఐఎస్ఐ గ్రూప్ 2లో ఉంటుంది. మరి దాని హైట్ 165 చేయొచ్చు కదా, చేయలేదు. కాబట్టి నేను చెప్తున్నా ఈ గవర్నమెంట్
అంటే ఇది ప్రజల ప్రభుత్వం అంటున్నారు, కలుస్తలేరా సీఎం కానీ మీ సమస్యలు పట్టించుకోవడానికి? బాల్మూర్ వెంకట్, కోదండరాము, రియాజు వీళ్ళందరూ మీకు కలుస్తలేరా? ఎందుకంటే మేము కంచెలు బద్దలు కొట్టినాం, ప్రజల్లోకి వచ్చినాం అంటున్నారు కదా.
ఏం బద్దలు కొట్టిరండి? నువ్వు ప్రజాభవన్ని గేట్లు బద్దలు కొట్టగానే సరిపోయిందా? నేను చెప్తున్నా కదా, కోదండరాం ఇది మన రేవంత్ రెడ్డి సార్ ఏమన్నాడంటే, రేవంత్ అన్న నువ్వు నేను చిక్కడపల్లి లైబ్రరీకి వస్తా, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తా, మీ సమస్య ఏదున్నా మాట్లాడుతున్నాడు. మరి అసలు ఇంతవరకు నువ్వు ఓయూకు రాలేదు, ఉస్మానియా యూనివర్సిటీకి రాలేదు, చిక్కడపల్లి లైబ్రరీ అశోక్ నగర్ కూడా అడుగుపెట్టిన సందర్భమే లేదు. ఇంతవరకు ఈ మ్యాటర్ అనేది నీ దానికి వచ్చిందో రాలేదో తెలియదు. ఈ రియాజ్ సార్ కూడా ఎట్లా మాట్లాడుతారు అంటే మమ్మల్ని వంక పెట్టుకొని మమ్మల్ని మభ్యపెట్టి మా ప్రోద్బలంతో ఎమ్మెల్సీ పొందిండు. ఇంకొక ఆయన ముసలాయన ఉండు పెద్ద మనిషి, మరి ఆయనకు పోయే కాలం ఏందో కానీ ఆయన ఇంట్లోనే కోదండరాం.